Mokshagna Telugu సినీ ఇండస్ట్రీలోకి చాలా మంది సినీ హీరోల వారసులు ఇప్పటికే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి తమదైన స్టైల్లో దూసుకుపోతున్నారు. అందులో మొట్టమొదటిగా మెగా ఫ్యామిలీ గురించి చెప్పుకోవాలి. వారి కుటుంబంలో దాదాపు 8 మంది సినిమా హీరోలు ఉన్నారు. ఇంకో పక్క అక్కినేని కుటుంబం కింగ్ నాగార్జున కూడా ఇద్దరు కుమారులతో పోటా పోటీగా నటిస్తూ వారిని మించి హిట్ కొడుతున్నారు. ఇలా ఎవరి పందాలో వాళ్ళు దూసుకుపోతుంటే మరోవైపు ఎప్పటి నుంచో వార్తల్లో నిలుస్తున్నాడు నందమూరి వారసుడు mokshagna. అసలు అతను సినిమాల్లోకి వస్తాడా రాడా అంటూ 5-6 సంవత్సరాలుగా నందమూరి అభిమానుల్ని తీవ్రంగా ఎదురు చూసేలా చేస్తున్నారు. ఇప్పుడు nandamuri balakrishna తన కుమారుడు mokshagnaను ఆలస్యం చేయకుండా హీరోగా వెంటనే పరిచయం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారట అని తాజాగా ఓ వార్త బయటకు వచ్చింది. mokshagna సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడన్న వార్త వచ్చిన తర్వాత అతన్ని ఫలానా దర్శకుడు పరిచయం చేస్తాడని తరచూ ప్రచారం జరుగుతోంది. ఇలా ఇప్పటికే పూరి జగన్నాథ్, గోపీచంద్ మలినేని, సుజిత్, వివి వినాయక్, బాబీతో సహా ఎంతో మంది డైరెక్టర్ల పేర్లు బయటకు వచ్చాయి. దీనిపై మొన్నటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. mokshagna హీరోగా వస్తాడని అంటున్నా అతడి లుక్ మాత్రం అందుకు తగ్గట్టుగా కనిపించడం లేదు. దీంతో అసలు ఈ కుర్రాడికి సినిమాల్లోకి వచ్చే ఉద్దేశమే లేదు అన్నట్లుగా వార్తలు వచ్చాయి. అయితే తాజాగా mokshagna ప్రముఖ నటనా శిక్షకుడు, యాక్టింగ్ గురువు, ఎంతో మంది నటులకి యాక్టింగ్ నేర్పించిన సత్యానంద్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ కోర్స్ నేర్చుకుంటున్నాడు అని తెలిసింది. ఆయన ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్తో పాటు ఫైట్స్, డ్యాన్స్లో శిక్షణ తీసుకుంటున్నాడట. ఈ క్రమంలోనే అతడి తొలి చిత్రం గురించి మరో క్రేజీ న్యూస్ తెరపైకి వచ్చింది. ఈ ఏడాదిలోనే mokshagna first movie launch కాబోతోందట. ప్రస్తుతం ఏపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికలు అయిన వెంటనే దీనిపై అధికారిక ప్రకటన రాబోతోందని తాజాగా చిత్రవర్గాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఈ సినిమా డైరెక్ట్ చేయబోయే డైరెక్టర్ పేరు కూడా రివీల్ చేశారు. ఈ సినిమాను బాలయ్యకు హ్యాట్రిక్ విజయాలను అందించిన దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కించబోతున్నాడట. ఇప్పటికే అతను కథకు తుది మెరుగులు దిద్దుతున్నాడని తెలిసింది. వాస్తవానికి బోయపాటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కోసం ఓ పవర్ఫుల్ మాస్ స్టోరీని రెడీ చేసుకున్నాడు. వీరిద్దరి కాంబినేషన్లో ఇంతకుముందు సరైనోడు సినిమా వచ్చి మంచి కలెక్షన్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. మరోసారి వీరిద్దరి కాంబినేషన్లో మరో సినిమా మొదలవ్వాల్సి ఉంది. కానీ బన్నీ కమిట్మెంట్స్ వల్ల ఈ ప్రాజెక్ట్ ఆలస్యమవుతూ వస్తోంది. ఇప్పుడు ఇదే స్టోరీతో బోయపాటి శ్రీను mokshagnaను పరిచయం చేయబోతున్నాడని తెలిసింది. ఈ story full mass action commercial ఎంటర్టైనర్గా బోయపాటి స్టైల్లో ఉంటుందని అంటున్నారు. అయితే మొదటి చిత్రంతోనే హెవీ మాస్ స్టోరీని ఎంచుకోవడం కరెక్టేనా? అది mokshagna స్టోరీని ఎంతవరకు క్యారీ చేస్తాడు? ఫస్ట్ మూవీతోనే మాస్ హీరోగా సక్సెస్ కొట్టగలడా అని నందమూరి ఫ్యామిలీలో పలువురు చర్చించుకుంటున్నారట.